Hi, welcome to Sukanya family vlogs. ఇక్కడ కనిపిస్తున్నటువంటి అమ్మవారు Hethenahalli అమ్మవారు అనమాట. ఇది తుమ్కూరు దగ్గర ఉంటుంది అమ్మవారి దేవస్థానం. అయితే ప్రతి సంవత్సరం కూడా ఈ టైంలో అమ్మవారికి జాతర అనేది చాలా బాగా చేస్తారనమాట. అమ్మవారి ఉత్సవాలు కూడా చాలా బాగా చేసుకుంటారు. అయితే మేము ఇంకా అక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా కూడా ఇంట్లో అయితే అమ్మవారికి హారతి అనేది చేసి ఇక్కడ ఇంట్లోనే పూజ చేస్తాం. హారతి అంటే మన తెలుగులో దీపం చేయడం అని అంటారు. ఇప్పుడైతే దీపం కోసం అయితే ఈ గన్నేరు పూలు పీక్కొచ్చి పువ్వులను అయితే ఇలా పేర్చుకుని పెట్టుకోవాలి. దీన్ని హొంబాళి అంటారు. ఒక్క చెట్లకు కాస్తాయి, చాలామందికి తెలియదు కాబట్టి చెప్తాను. పువ్వులన్నీ కూడా ఇలా అల్లాను అనమాట. ఇక్కడ చలిమిడి చేయడానికి కోసం చలబిండి అని కూడా అంటారు. అందుకోసం ఒక గ్లాస్ బియ్యం తీసుకొని అయితే బియ్యాన్ని అంతా కూడా దోరగా వేయించిస్తాను అనమాట. ఇది కొంచెం కలర్ మారిన తర్వాత పక్కకు పెట్టుకోవడమే. ఇక అదే ప్యాన్లోనే కొన్ని పల్లీలను కూడా తీసుకొని పల్లీలను కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు పల్లీలను కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో అయితే ఇందాక వేయించినటువంటి బియ్యాన్ని మెత్తగా పిండి చేసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇది పుట్నాల పప్పు అనమాట, శనగపప్పు అని కూడా అంటారు మా సైడు. అలానే పల్లీలను కూడా మెత్తగా ఇలా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు తెల్ల నువ్వులు అంటారు కదా, నువ్వులు కొంచెం వేయించేసుకొని దాంట్లోకి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనికి పాకం కావాలి కదా, బెల్లం పాకం. బెల్లం పాకం అయితే జస్ట్ ఇలా వేళ్ళకు అంటుకుంటే చాలండి, మరీ ఎక్కువగా పాకం అయితే ఏం రావాల్సిన అవసరం అయితే ఉండదు. పాకం చాలా గట్టిగా వచ్చేసింది అనుకోండి, ఇది పుట్నాల పప్పుతో చేసాం కదా, అప్పుడు ఏమవుతుందంటే 2 డేస్కే ఈ చలిమిడి అనేది అంటే ఈ చలిబిండి అనేది చాలా గట్టిగా అయిపోతుంది. ఇంకా ఎంత కొట్టినా కూడా అదైతే విరగదనమాట, అంత గట్టిగా అవుతుంది. అందుకే కొంచెం పాకం అనేది లేతగా ఉన్నా చాలు. ఇప్పుడు మిగిలిన పిండిని కూడా ఇలా చేసి రెండింటిని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇదైతే
వారి ప్రసాదం కోసం అయితే నైవేద్యానికి అన్నం అయితే వండుతా ఉన్నాను అనమాట. అన్నం ఏ పాత్రలో అయితే వండుతానో ఆ పాత్రకంతా కూడా పసుపు ఇలా రాసి అన్నం అనేది వండాలన్నమాట. అమ్మవారికి నైవేద్యంగా పెట్టేటువంటి ప్రసాదాలు చాలా బాగుంటాయి. ఎంత సింపుల్గా ఉంటాయో చూపిస్తాను మీకైతే. ఇప్పుడు నేను ఇందాక చలిమిడి ఉండలు చేశాను కదా, అందునైతే ఒక పాత్రలో పెడతాను. ఆ పాత్ర అడుగున కొన్ని బియ్యం వేసి, బియ్యం పైన అరిటాకు వేసి అమ్మవారు అన్ని తలుచుకుని దీన్ని కూడా పసుపు కుంకాలు పెట్టి దీన్ని పోగుదాడు అని అంటారు. దీన్ని కట్టి ఇక పువ్వులన్నింటినీ కూడా ఒక ఈవెన్లో రౌండ్గా అయితే పేర్చుకోవాలన్నమాట. హొంబాళి కూడా పెట్టి ఇలా అయితే రెడీ చేశాను హారతిని. ఇక దీన్ని తీసుకొని పోయి ఫస్ట్ దేవుని రూమ్లో అయితే పెట్టి పూజ అనేది చేసుకోవాలన్నమాట.
పూజ చేసుకొని ఇక హారతిని బయటికి తీసుకొచ్చి పెట్టాలన్నమాట. హారతి పెట్టేదానికన్నా ముందు పూజ చేసే ప్లేస్లో అయితే ఇలా ముగ్గు వేసి ఇలా రెడీ చేస్తామన్నమాట. అంతా కూడా బాగా రెడీ చేసి పెట్టేస్తామన్నమాట. పూజకి ప్రసాదానికి చూపిస్తాను అన్నాను కదా నైవేద్యాలు, అవి తెల్లన్నము, అలానే పెరుగు, ఒక చలిమిడి ఉండ, అలానే అనపగింజల్ని ఒట్టివి ఉడకపెట్టి ఉప్పు వేయకున్నట్ల ఉడికించుకోవాలన్నమాట. అది కూడా మెయిన్ దీనికైతే. ఇక పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత వెనకాల దీపం పెట్టాం కదా, ఆ దీపం కింద అయితే పానకం ఉందన్నమాట. ఈ పండుగలో మేము ఇలా అమ్మవారికి పానకం కూడా ప్రిపేర్ చేస్తాము. ఆ పానకం తాగాలంటే ఇలా 3 సార్లు ఇట్లా ఫస్ట్ చేతి పైనకి వేసుకున్న తర్వాత పానకం అనేది తాగల. ఇక దీపం కూడా దీన్ని ఎదురెత్తడం అని అంటారు. ఇక అంతా కంప్లీట్ అయిన తర్వాత చూసారు కదా, పూజ అంతా కూడా ఇలా చేసుకున్నాం అనమాట. ఎలా చేసామనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇక ప్రసాదం కలపడం కోసము పెరగన్నం వేసుకొని ఒక చలివిడి ఉండను కూడా వేసి, ఈ అనపగింజలు కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇదే అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి ప్రసాదం. మా సైడ్ అయితే ఇలానే చేస్తూ ఉంటారు పూజలు. ఇలాంటి పూజ ఎవరైనా చేసింటే తప్పకుండా కామెంట్ చేయండి.